నూరి పరి అలియాస్ పది రూపాయల డాక్టర్. కడపలో ఈ పేరు చాలా ఫేమస్. ఒక కడపలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా నూరి పరి అంటే పది రూపాయల డాక్టర్గా చాలా ఫేమస్ అయిన వ్యక్తి మన నూరి గారు. అయితే నూరి గారి మీద నాకు చాలా గౌరవం, అభిమానం ఇప్పటికీ ఉంది, అప్పటికీ ఉండేది, ఇప్పటికీ ఉంది. కాకపోతే నూరి గారి ఈ మధ్య ఏం చేస్తున్నారంటే వైఎస్ఆర్ కండువా కప్పుకొని, వైఎస్ఆర్సీపీ యొక్క కండువా కప్పుకున్నారు. కప్పుకొని తెలుగుదేశం పార్టీ మీద పదే పదే విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో కానీ మన నూరి గారు చేసేది ఏంటంటే, కామెంట్స్ చేసేది ఏంటంటే, మైనారిటీలకు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏదో జరిగిపోతుంది, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం లాభం చేకూరలేదు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో మైనారిటీలకు ఏ పదవులు రాలేదు, ముఖ్యంగా ముస్లిం మహిళలకు రాలేదు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు హయాంలో అసలు మైనారిటీలకు ఏం జరగలేదు అన్నట్టే చెప్తున్నారు. ఇంకొక విషయం, నరేంద్ర మోదీ కూటమితో బీజేపీతో కలిసి ఎన్డీఏతో రేపు రాష్ట్రంలోకి అడుగు పెడుతున్న చంద్రబాబు నాయుడుకు ప్రజలు మద్దతు తెలిపితే ఏదో జరిగిపోతుందని చెప్పి మన నూరి గారు చాలా బాధపడుతున్నారు. ముందుగా ఈ వీడియో ఒకటి చూద్దాము. ఈ వీడియో చూశాక మనం మాట్లాడదాం. ఇది ఆమె ఇన్స్టాగ్రామ్లో ఆమె పోస్ట్ చేసుకున్న వీడియో.
నేను ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ మాట్లాడిన వీడియోని ఇప్పుడు వైరల్ చేసుకుంటున్నారు. అంటే ఒకసారి ఆలోచించండి, మీ టీడీపీ పార్టీలో ఒక మైనారిటీ ముస్లిం చదువుకున్న మహిళ ఒక్కరూ లేరు మీ గురించి మాట్లాడడానికి. ఫార్టీ ఇయర్స్ పార్టీ ముస్లిమ్స్ ఏం చేసింది? ఎప్పుడు ముస్లిమ్స్ యూజ్ చేసుకోవడమే, పొజిషన్స్ ఇవ్వరు. ఏ
అమ్మ, మీకు తెలుసో తెలీదో, ఒకవేళ తెలియకపోతే మీరు ఆల్రెడీ గతంలో మన ఇంటర్వ్యూలు జరిగి ఉన్నాయి. మరోసారి ఒకవేళ మీరు ఈసారి ఇంటర్వ్యూ కాకుండా డిబేట్గా వస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మైనారిటీలకు ఏం చేసింది తెలుగుదేశం పార్టీ అని మీరు అడిగే ముందు మైనారిటీలకు వైఎస్ఆర్సీపీ ఒకసారి చెప్పాలి. మైనారిటీలకు వైఎస్ఆర్సీపీ ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు ఒకటి చెప్పాలి. మీరు టక్కున చెప్పాలి. ఇప్పుడు మీరు వీడియో చూస్తుంటే ఒకవేళ టక్కని వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డికి ఏం చేసే, జగన్మోహన్ రెడ్డి మైనారిటీలకు ఏం చేశారని టక్కని మీ మనసులో మెదలాలి, మెదలాలి మీ మనసులో. మెదలకపోతే మీరు ఆ పార్టీలో ఉండి అర్ధరహితం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మైనారిటీలకు ఏం చేసిందో నేను నలభై నిమిషాలు చెప్తాను, అరగంట చెప్తాను, అరగంట ఆల్రెడీ వీడియో చేశాను దాని గురించి. ఇప్పుడు చెప్తాను మళ్ళీ. నూరి గారు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఇద్దరు రాజ్యసభ సభ్యులను, మైనారిటీకి చెందిన ముస్లిం వ్యక్తులను రాజ్యసభకు పంపింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎంతో మందికి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి చూసుకుంటే మైనారిటీ ఫినాన్స్ కార్పొరేషన్ పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఉర్దూ యూనివర్సిటీస్ దేశంలోనే మొట్టమొదటి అబ్దుల్ హక్ యూనివర్సిటీ పెట్టింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా దుల్హన్ పథకాన్ని ఎటువంటి షరతులు లేకుండా, మీకు తెలియదా ముస్లిం ఇళ్లలో చాలా మంది ఆడపిల్లలు, పేద ఇంటి ఆడపిల్లలు పదో తరగతి చదివి ఉండరని చెప్పి మీకు తెలీదా నూరి గారు?
ఏడో ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, చాలా మంది అయితే అసలు ఐదో తరగతికి లోపలే ఆగిపోయే పరిస్థితులు. మరి మీరు ఈనాడు పదో తరగతి కండిషన్ పెట్టారు. సరే పెట్టారు, పెట్టిందన్నా ఏదన్నా ఇచ్చారా అంటే రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై రెండు ఆఖరి వరకు, ఇరవై మూడు వరకు కోర్టు అక్షింతలు వేసే వరకు మీరు దుల్హన్ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ఇవ్వని పరిస్థితి. అదేవిధంగా ఎన్ని చెప్పాలి మీకు, మైనారిటీ కార్పొరేషన్ దుకాన్ మకాన్ ఎంత ఎంత మంచి పథకము. దుకాన్ మకాన్ ఇమాం మౌజన్ల గౌరవ వేతనం ఎవరండి ఇచ్చేది? మీకు తెలుసో తెలీదో నూరి గారు, మసీద్లలో బహుశా ఆడవాళ్ళు కొంచెం ఇళ్లలో నమాజ్ చదువుకుంటారు కాబట్టి మసీద్లలో పది రూపాయలు ఇరవై రూపాయలు వెళ్ళి చందాలు తీసుకొని వచ్చి ఇమాంలకు జీతాలు ఇచ్చే పరిస్థితి అండి, మౌజన్లకు జీతాలు ఇచ్చే పరిస్థితి. అటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి ఆ పార్టీలో ఉన్న మైనారిటీ ఎవరైతే పెద్దలు ఉన్నారో వెళ్ళి చెప్తే చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆ పథకాన్ని ఆమోదం తెలిపారు. నూరి గారు ఆ పథకం ఆమోదం తెలిపి ఐదు వేల రూపాయలు ఇమాంకు, మూడు వేల రూపాయలకు మౌజన్లకు ఇచ్చే పరిస్థితి అండి. ఏ ప్రభుత్వం ఇచ్చింది? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? తెలుగుదేశం పార్టీ చేసింది. ఎన్ని చెప్పాలి? నెల్లూరు విషయానికి వద్దాం. నెల్లూరు విషయానికి వస్తే గోషా హాస్పిటల్ తొంభై శాతం పూర్తయింది. ఆ గోషా హాస్పిటల్ను పది శాతం పూర్తి చేయలేని ప్రభుత్వం ఏదన్నా ఉందా అంటే అది జగన్మోహన్ రెడ్డి. పది శాతం పూర్తి చేయలేరా అండి? మీరు ఎక్కడైతే కడపలో పది రూపాయల డాక్టర్గా ఫేమస్ అయ్యారో ఆ పది రూపాయల డాక్టర్గా మీరు మీరు చూస్తే ఆ నైంటీ పర్సెంట్ అక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయిపోయిన ఏదైతే హజ్ హౌస్ ఉందో ఆ నైంటీ ఫైవ్ పర్సెంట్ ను ఫైవ్ పర్సెంట్ పూర్తి చేయకుండా అలాగే పెట్టేసిన పరిస్థితి. ఎన్ని చెప్పాలి నూరి గారు? పదవుల కోసం మీరు పదవి కోసం ఏమన్నా తెలుగుదేశం పార్టీలో ఆశించారేమో, జనసేన తెలుగుదేశం పార్టీలో ఏమన్నా పదవి వస్తుందని చెప్పి మీరు ఆశించారేమో కానీ, ఆశించి మీరు భంగపడి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయారేమో కానీ, మైనారిటీలకు నే ఆంధ్రప్రదేశ్లో తెలుగు అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో మైనారిటీలకు ముస్లింలకు ప్రాధాన్యత ఉండదు అన్నది వాస్తవం కాదు, మీరు గ్రహించాలి. కాబట్టి నూరి పరి గారికి నేను మరొకసారి చెప్పేది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మైనారిటీలకు ఏం చేసింది? నవరత్నాల గురించి కాదండి నేను చెప్పేది. నవరత్నాలు అందరికీ ఇచ్చే భాగంగానే మైనారిటీలకు కూడా ఇచ్చారు, అది కూడా పూర్తి స్థాయిలో వాళ్లకు వెళ్ళలా. ప్రత్యేకంగా ఏం చేసింది తెలుగుదేశం పార్టీ? చేసినవి నేను మీకు ఇన్ని చెప్పానా? ఇంకా చాలా ఉన్నాయి, నేను మీకు కొంతవరకే శాంపిల్స్ ఇచ్చాను. కా జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా మైనారిటీలకు ఏం చేశారో, మన జగనన్న, మీరు చెప్పే జగనన్న ఉన్నారో, జగనన్న ఎవరైతే ఉన్నారో ఆయన మైనారిటీలకు ఏం చేశారో మీరు తక్కువ చెప్పాలి. కాబట్టి నూరి గారికి నేను చెప్పేది ఒకటే, నూరి గారు దయచేసి మీరు ఏ పార్టీ మైనారిటీలకు లాభం చేకూర్చింది, ఏ పార్టీ మైనారిటీలకు నష్టం చేకూర్చిందన్న విషయాన్ని గ్రహించి మీరు మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరొక విషయం అండి, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి వైఎస్ఆర్సీపీలో అందరూ అందరికీ నేను చాలాసార్లు చెప్తుంటాను, ఈ మైనారిటీల మీద అధికార పక్షానికి ఎక్కడ లేని ప్రేమ వచ్చేసింది. ఆ ప్రేమతో ఏంటంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎక్కడ వెళ్ళిపోతుందో అంట. ఆ రిజర్వేషన్ ని అసలు ఎవరండి తీసుకువెళ్ళి సుప్రీంకోర్టులో రద్దు చేయండి అని చెప్పి వేసింది ఎవరండి? ఆర్ కృష్ణయ్య మీ పార్టీలో ఉన్న వ్యక్తి సుప్రీంకోర్టుకు వెళ్ళి రద్దు చేయండి అని చెప్పి వేస్తే ఆ వ్యక్తిని ఆంధ్రప్రదేశ్కు తీసుకొని వచ్చి రాజ్యసభకు పంపించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అటువంటి పార్టీలో మీరున్నారు. మైనారిటీ ద్రోహి ఆర్ కృష్ణయ్య, ముస్లింల ద్రోహి ఆర్ కృష్ణయ్య, అటువంటి పార్టీలో మీరున్నారు. ఒకసారి మీరు మనస్సాక్షి మీద చేయి పెట్టుకొని మీ మీ మనస్సాక్షిని అడగండి, ఏ పార్టీలో నేనున్నాను, ఏ పార్టీ మైనారిటీలకు లాభం చేకూర్చింది అన్న విషయాన్ని మీరు దయచేసి అర్థం చేసుకొని గ్రహించి మీరు మాట్లాడితే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much for watching. This is Nizam.